Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. ఒక గొప్ప రాజు తన సింహాసనాన్ని, తన రాజభవనాన్ని వదిలిపెట్టి సామాన్య ప్రజలమైన మన మధ్యలోకి, మన పొలంలోకి వస్తే ఎలా ఉంటుంది? ఆయన్ని కలవడానికి ఎలాంటి అనుమతులు, అడ్డంకులు లేకుండా నేరుగా రాజుతోనే మన మనసులోని మాటలు పంచుకునే అవకాశం దొరికితే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం సరిగ్గా ఇలాంటి ఒక అద్భుతమైన భావన గురించే. యూదుల క్యాలెండర్లో ఒక ప్రత్యేకమైన నెల ఉంది. ఆ నెలను వాళ్ళు రాజు పొలంలో ఉన్నాడు, the king is in the field అని ఎంతో ఇష్టంగా పిలుచుకుంటారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఈ నెలలో ఎన్నో ప్రాముఖ్యమైన సంఘటనలు జరిగాయి. ఆ నెల పేరే elul. elul నెల యూదుల క్యాలెండర్లో చివరి నెల. ఇది సాధారణంగా మన రోమన్ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు నుండి సెప్టెంబర్ మధ్య వస్తుంది. యూదుల క్యాలెండర్లో elul నెలను పన్నెండవ నెలగా పరిగణిస్తారు. ఎందుకంటే యూదుల సంవత్సరం సాధారణంగా తిష్రీ నెలలో మొదలవుతుంది. ఇది కొత్త సంవత్సరం, రోష్ హషనా సమయం. అందుకే తిష్రీ నుండి లెక్కిస్తే elul సంవత్సరంలో చివరి నెల అవుతుంది, అంటే పన్నెండవ నెల అవుతుంది. సివిల్ క్యాలెండర్ తిష్రీ నుండి మొదలై ఎలుల్ను పన్నెండవ నెలగా చూస్తారు. ధర్మశాస్త్రం ప్రకారం యూదుల క్యాలెండర్ను నిస్సాన్ నెల నుండి లెక్కించి ఎలుల్ను ఆరవ నెలగా పరిగణిస్తారు. నిసాన్ను మొదటి నెలగా పరిగణించడం బైబిల్లో తోరా చెప్పిన విధానం. ఎందుకంటే ఇది ఈజిప్టు నుండి బయటకు వచ్చిన పస్కా సమయాన్ని సూచిస్తుంది. ఈ లెక్క ప్రకారం నిసాన్ ఒకటవ నెల, అయ్యర్ రెండవ నెల, సివాన్ మూడవ నెల, తమ్మూజ్ నాలుగో నెల, ఆవ్ ఐదవ నెల, ఆ తర్వాత elul ఆరవ నెలగా వస్తుంది. దీని తర్వాత వచ్చే నెల తిష్రీ. ఆ సమయంలో రెండు పెద్ద పండుగలు ఉంటాయి. మొదటిది రోష్ హషనా, యూదుల కొత్త సంవత్సరం. రెండవది యోమ్ కిప్పూర్, ఇది ప్రాయశ్చిత్త దినం. elul అంటే వాళ్ళకి ఒక ప్రిపరేషన్ నెల, సిద్ధం చేసుకునే నెల. మనం ఎలా అయితే పరీక్షల ముందు రివిజన్ చేస్తామో లేదా పెద్ద ప్రోగ్రాం ముందు ప్రిపరేషన్ చేస్తామో, అలాగే వాళ్ళు కూడా తమ ఆత్మీయ జీవితానికి ఒక రకమైన ప్రిపరేషన్ చేసుకుంటారు. కాబట్టి elul నెల అనేది ఈ గొప్ప పండుగలకు ఒక సన్నాహక కాలం. దీన్ని ప్రాయశ్చిత్తం పొందే నెల అని కూడా అంటారు. elul అనే ఈ హీబ్రూ పదానికి యూదా సాంప్రదాయంలో చాలా ఆధ్యాత్మిక అర్థం ఉంది. ఇది కేవలం ఒక నెల పేరు మాత్రమే కాదు, దేవుడు మరియు మనుషుల మధ్య ప్రేమ సంబంధాన్ని సూచించే ఒక ప్రతీక. elul అనేది హీబ్రూ అక్షరాలలో ఆలెఫ్, లామెద్, వావ్, లామెద్ గా వ్రాయబడుతుంది. elul అనే హీబ్రూ పదానికి చాలా లోతైన అర్థం ఉంది. ఇది సాధారణంగా అని లోది విదోది లీ అనే పదబంధం యొక్క ఆక్రోనిమ్ అనగా సంక్షిప్త నామంగా పరిగణించబడుతుంది. అని అంటే నేను. ఆ పదాలకు అర్థం ఈ విధంగా ఉంది: నేను నా ప్రియమైన వానికి లేదా నా ప్రేమికునికి, మరియు నా ప్రియమైన వాడు, నావాడు లేదా నాకు చెందినవాడు. ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది? I am my beloved's and my beloved is mine. ఈ వాక్యం పరమగీతాలు ఆరో అధ్యాయము మూడో వచనం నుండి తీసుకోబడింది.
దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మనం కూడా ఆయన్ని అంతే ప్రేమించాలనే భావన వారు చూస్తారు. ఈ elul నెలలో వారు దేవునితో ఉన్న సంబంధాన్ని సరిచేసుకుంటారు. ఈ నెలలో యూదులు పశ్చాత్తాపడతారు, ప్రార్థనలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, దాన ధర్మాలు చేస్తారు. ప్రత్యేకంగా ఈ నెలలో ప్రతిరోజు షోఫార్ ఊదుతారు. అంటే గొర్రె కొమ్ముతో చేసిన కొమ్ము బూర ఊదుతారు. దీని శబ్దం ప్రజలను మేల్కొలిపి తమ పాపాలను గుర్తు చేసి దేవుని వైపుకు తిరగమని పిలుస్తుంది. అలాగే వాళ్ళు సెలికోట్ అనే ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఇవి దేవుని క్షమాపణను కోరుతూ చేసే ప్రార్థనలు. elul నెల యూదుల చరిత్రలో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. దీనికి బైబిల్ ఆధారాలు కూడా ఉన్నాయి. మోషే ఇశ్రాయేలీల తరపున దేవుని క్షమాపణ కోరుతూ మూడోసారి సీనాయి పర్వతం ఎక్కాడు. చరిత్ర ప్రకారం మోషే మూడవసారి పర్వతం ఎక్కింది సరిగ్గా ఈ elul నెల మొదటి రోజున. అక్కడే మోషే నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి ప్రజల పాపాలకు క్షమాపణ అడిగాడు. ఈ నలభై రోజుల ప్రార్థన పూర్తయ్యాక మోషే పర్వతం నుండి దిగి వచ్చిన రోజు యోమ్ కిప్పూర్, తిష్రీ నెల పదవ రోజు. అదే రోజు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను క్షమించాడు మరియు మోషేకు కొత్త రాతి పలకలను అందించాడు. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయంలో ఈ విషయాలను మనం గమనించవచ్చు. అందుకే యూదులు elul నెలను దేవుడు తమకు దగ్గరగా ఉండే సమయం అని నమ్ముతారు. ఆయన క్షమించడానికి, కనికరం చూపడానికి సిద్ధంగా ఉంటాడని భావిస్తారు. ఇది దేవుని దయ, ప్రేమను గుర్తు చేసే ప్రత్యేకమైన నెల. elul నెల పదవ రోజు జలప్రలయం తర్వాత నోవహు కిటికీ తెరిచి ఒక కాకిని బయటికి పంపిన సంఘటన ఈ రోజే జరిగింది. ఇది ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఉన్నప్పటికీ సెడర్ ఓలం రబ్బా మరియు మిడ్రాష్ రబ్బా వంటి రబ్బీని గ్రంథాలు దీన్ని elul పదిగా పేర్కొన్నారు. నీటి స్థాయి తగ్గిందా అని చూడడానికి కాకిని పంపారు, కానీ అది తిరిగి రాలేదు. ఇది జలప్రలయం ముగిసింది అనడానికి మొదటి సంకేతం. elul పదిహేడవ రోజు నోవాహు మొదటిసారి పావురాన్ని పంపిన రోజు ఇది. ఆదికాండము ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ విషయం ఉంటుంది. మిడ్రాషిం వంటి గ్రంథాలు దీన్ని elul పదిహేడుగా నిర్ధారించాయి. పావురం తిరిగి వచ్చింది అంటే భూమి మీద జలప్రలయం ఇంకా తగ్గలేదని అర్థం. elul ఇరవై మూడవ రోజు నోవాహు పావురాన్ని మళ్లీ పంపి అది ఆలివ్ కొమ్మతో తిరిగి వచ్చిన సంఘటన ఈ రోజే జరిగింది. ఇది ఆదికాండము ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడి ఉంది. యూదుల సాంప్రదాయం దీన్ని elul ఇరవై మూడుగా నిర్ణయించింది. ఆలివ్ కొమ్మ భూమి పొడిగా మారిందని సూచిస్తుంది. ఇది శాంతికి, పునరుద్ధరణకు, దేవుని దయకు గుర్తు. elul ఇరవై ఐదవ రోజు యెరూషలేము గోడ నిర్మాణం. నెహేమియా గ్రంథంలో యెరూషలేము గోడ నిర్మాణం elul నెలలోనే పూర్తయిందని మనం చూస్తాం. నెహేమియా గ్రంథము ఆరో అధ్యాయము పదిహేనవ వచనం. ఈ ప్రకారముగా ఏలూలు మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. ఇది దేవుని సహాయంతో ఒక గొప్ప కార్యం పూర్తవడానికి గుర్తు. elul ఇరవై ఏడు పదహారు వందల పద్నాలుగులో ఫ్రాంక్ఫర్ట్ నుండి యూదులను బహిష్కరించిన సంఘటన ఈ రోజే జరిగింది. విన్సెంట్ ఫెట్మిల్స్ నాయకత్వంలో యూదులపై జరిగిన దాడి ఫలితంగా సెప్టెంబర్ ఇరవై రెండు పదహారు వందల పద్నాలుగు అంటే Elul నెల ఇరవై ఏడవ తారీఖున ఇది జరిగింది. రెండు సంవత్సరాల తర్వాత పదహారు వందల పదహారులో యూదులను తిరిగి అనుమతించారు. ఈ రోజును పూరిం వింజ్గా గుర్తు చేసుకుంటారు. ఇది యూదుల చరిత్రలో ఒక దుర్ఘటనగా పరిగణించబడుతుంది. elul మాసం నుండి సుక్కోతు చివరి రోజు అయిన హోషానా రబ్బా వరకు కీర్తనలు ఇరవై ఏడుని రోజుకు రెండు సార్లు ఉదయం సాయంత్రం చదవటం ఒక ఆచారం. ఇది బహుశా పద్దెనిమిదవ శతాబ్దంలో మొదలైందని తెలుస్తోంది. ఈ కీర్తన మనసుకు ఆధ్యాత్మిక ప్రోత్సాహాన్ని ఇస్తుంది. elul నెలను దీన్ని షోఫారు ఊదే నెల అని కూడా అంటారు. షోఫార్ అంటే దేవుని బోర అని బైబిల్ చెప్తుంది. ఈ షోఫార్ ఊదడం వెనక చాలా ముఖ్యమైన కారణాలున్నాయి. అవేంటంటే యుద్ధానికి సంకేతం ఇవ్వడం, రాజు పట్టాభిషేకాన్ని ప్రకటించడం, అలాగే ఎలుల్, రోష్ హాషనా, యోమ్ కిప్పూర్, సుక్కోత్ వంటి పండుగల రాకను ప్రకటించడం. elul నెలను పశ్చాత్తాపపు నెల, కరుణ నెల మరియు క్షమాపణ నెల అని కూడా పిలుస్తారు. దేవుని పవిత్ర దినాల్లో ఆయన సన్నిధికి వెళ్లే ముందు ఈ నెలలో వాళ్ళు ఎవరిని క్షమించాలో ఆలోచించుకోవాలి. తదుపరి నెలకు సిద్ధం కావడానికి, దేవునితో సరైన సంబంధంలో ఉన్నారని నిర్ధారించుకోవడానికి ఆత్మను పరిశీలించుకుంటారు. ఇజ్రాయెల్ ప్రజలు ఈ నెలను వివరించడానికి ఒక ఆసక్తికరమైన పదబంధాన్ని ఉపయోగిస్తారు. వారు ఇలా అంటారు: elul అనేది రాజు పొలంలో ఉన్న నెల. ప్రతి ఒక్కరూ ఆయనను సమీపించవచ్చు. ఆయన తన ముఖాన్ని అందరిపై ప్రకాశింపజేస్తాడు. యూదుల బోధనలలో elul నెలకు ఒక అందమైన ఉపమానం ఉంది. దానిని రాజు పొలంలో ఉన్నాడు, the king is in the field అంటారు. రాజు సాధారణంగా తన కోటలో ఉంటాడు. కోటలోకి వెళ్లాలంటే ఎంతో మంది రక్షకులను దాటాలి. అలాగే చాలా అనుమతులు అవసరం. అందరూ సులభంగా రాజును కలవలేరు. కానీ కొన్ని సందర్భాలలో రాజు తన ప్రజలను చూడడానికి, వారి దగ్గరగా ఉండడానికి పొలాల్లోకి, గ్రామాల్లోకి వస్తాడు. ఆ సమయంలో ఎవరైనా సరే, సాధారణ ప్రజలు కూడా రాజుని సులభంగా కలవచ్చు, అతనితో మాట్లాడవచ్చు. అదే ఈ ఉపమానం. యూదుల బోధ ప్రకారం elul నెలలో దేవుడు ప్రత్యేకంగా దగ్గరగా ఉంటాడు. ఇది మోషే దేవునికి దగ్గరగా వెళ్లిన కాలాన్ని గుర్తు చేస్తుంది. గోల్డెన్ కాల్ఫ్ పాపం తర్వాత నలభై రోజులు ప్రార్థించిన సమయం. యూదులు elul నెలలో దేవుడు తన ప్రజలకు మరింత దగ్గరగా ఉంటాడు, వారి మొర వినడానికి సిద్ధంగా ఉంటాడు. అంటే సాధారణంగా దేవుణ్ణి చేరుకోవడానికి మనం కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఈ నెలలో ఆయన మన పొలాల్లోకి వచ్చి రాజులాగా మన దగ్గరగా సులభంగా అందుబాటులో ఉంటాడని వారు నమ్ముతారు. ఇది ఒక ఆహ్వానం లాంటిది. ఇప్పుడు వచ్చి నన్ను కలవండి, మీ మనసులోని మాటను నాతో చెప్పండి అని దేవుడు పిలుపునకు సూచన. అందుకే యూదులు elul నెలలో ఎక్కువ ప్రార్థనలు చేస్తారు, షోఫారు ఊదుతారు, ఇరవై ఏడవ కీర్తన చదువుతారు, ఒకరినొకరు క్షమించుకుంటారు. ఇలా యూదులు ఇంకా వారి ఆచారాల్లోనే దేవుణ్ణి వెతుకుతున్నారు. ఈ ఆచారాలలో దాగి ఉన్నది క్రీస్తే అనే విషయం యూదులకు తెలియదు. elul నెలలో మోషే దేవుని ముందు మధ్యవర్తి అవుతాడు. క్రైస్తవులమైన మనకు నిజమైన మధ్యవర్తి యేసుక్రీస్తే. elul నెలలో యూదులు క్షమాపణ కోరతారు. యేసుక్రీస్తులో మన పాపాలకు క్షమాపణ పూర్తిగా లభిస్తుంది. elul నెలలో రాజు పొలంలో ఉన్నాడు, ప్రజల మధ్య ఉన్నాడు అని అంటారు. యేసుక్రీస్తులో దేవుడు మన మధ్య నివసించాడని బైబిల్ చెప్తుంది. ఆయన దూరంలో కాదు, మనతో కలిసే ఉన్న ఇమ్మానుయేలు దేవుడు మనతోనే ఉన్నాడు. యూదులు ఈ ఒక్క నెలలోనే దేవుడు వారికి బాగా దగ్గరగా ఉంటాడు అనుకుంటారు. కానీ మన రక్షకుడైన యేసుక్రీస్తు మనకొక వాగ్దానం చేశారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను.
ఆయన సదాకాలం మనతో ఉండాలంటే మనం రాజు ఉన్న పొలంలో ఉండాలి. ఈ పొలం పేరు సువార్త. మన రాజు సువార్త అనే పొలంలో ప్రతి ఒక్కరి కోసం ఎదురు చూస్తున్నాడు. మన పాపాలను క్షమించడం కోసం, మనతో పాటు నివసించడం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఆయన రాజ్య సువార్త నీ దగ్గరకు వస్తున్నప్పుడు ఆ రాజును కలుసుకోవడానికి ఆలస్యం చేయకు. ఆ రాజు నీకు ఇవ్వాలనుకుంటున్న రక్షణను నిర్లక్ష్యం చేయకు. ఆ రాజు త్వరలో రాబోతున్నాడు. సిద్ధపడి ఉందాం. Jesus coming soon, so be prepared.